Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. అటు తిరిగి ఇటు తిరిగి ఇప్పుడు బెట్టింగ్ యాప్ కేసు కాస్త టాలీవుడ్ సెలబ్రిటీల మెడకు చుట్టుకునేలా ఉంది. నిన్న మొన్నటి వరకు ఈ యాప్ను ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్స్ మీద పడిన పోలీసులు ఇప్పుడు టాప్ సెలబ్రిటీల వైపు తమ నజర్ తిప్పారు. టాలీవుడ్ స్టార్ హీరో విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్లతో సహా మరికొంతమంది గతంలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్టుగా గుర్తించారు పోలీసులు. వారిపై కూడా చట్టరీత్యా చర్యలు తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో ఈ న్యూస్ నెట్టింటా వైరల్ అవుతోంది. వీరి ఫోటోలతో కథమనే మీమ్ తెగ వైరల్ అవుతోంది. తెలుగు సినిమా పాటల్లో ఈ మధ్య డ్యాన్స్లు అసభ్యకరంగా ఉంటున్నాయని మహిళా కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. మహిళలను తక్కువ చేసి చూపించే డ్యాన్స్ స్టెప్లను వెంటనే నిలిపివేయాలని ఆదేశించింది. తమ ఆదేశాలను బేఖాతరు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఇటీవల సినిమా పాటల్లో డ్యాన్స్ స్టెప్ అసభ్యంగా ఉండడంతో పాటు మహిళలను కించపరిచే విధంగా ఉన్నాయని మహిళా కమిషన్కు పలు ఫిర్యాదులు అందాయి. దీంతో మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఈ నిర్ణయం తీసుకున్నారు. మెగాస్టార్ చిరంజీవికి అరుదైన గౌరవం దక్కింది. బ్రిటిష్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును లండన్లోని యూకే పార్లమెంట్లో అందించారు. సినీ రంగానికి అందించిన సేవలకు గాను ఈ అవార్డు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖులు చిరంజీవికి శుభాకాంక్షలు తెలిపారు. బెట్టింగ్ యాప్ కేసులో విచారణకు హాజరైన విష్ణుప్రియ పోలీసు విచారణలో చాలా విషయాలు చెప్పారు. దాదాపు 3 గంటలు సాగిన ఈ విచారణలో తాను 15 బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్ చేసినట్టు విష్ణుప్రియ ఒప్పుకున్నారు. అందుకోసం భారీగా డబ్బులు వచ్చినట్టు వెల్లడించారు. ఒక్కో వీడియోకు దాదాపు 90,000 రూపాయలు వచ్చినట్టు పోలీసు విచారణలో స్టేట్మెంట్ ఇచ్చారు విష్ణుప్రియ. ఇక విష్ణుప్రియ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన పంజాగుట్ట పోలీసులు ఆమె ఫోన్ను సీజ్ చేశారు. టాలీవుడ్లో one of the star music డైరెక్టర్గా నామ్ కమాయించిన తమన్ కొన్ని రోజుల క్రితం ఓ ఇంటర్వ్యూలో గేమ్ చేంజర్ సినిమాపై షాకింగ్ కామెంట్స్ చేశారు. గేమ్ చేంజర్ పాటలు యూట్యూబ్లో అనుకున్నంత వ్యూస్ రాబట్టలేకపోవడానికి కారణం ఆ పాటలకు సరైన హుక్ స్టెప్లు లేకపోవడమే అన్నారు. రికార్డ్ రేంజ్లో వ్యూస్ రావాలంటే హీరో వేసే స్టెప్పులు కూడా అదిరిపోవాలన్నట్టు మాట్లాడారు. అయితే తమన్ మాటలు నచ్చని మెగా ఫ్యాన్స్ ఆయన్ను సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. ఒక అడుగు ముందుకేసి తమన్ మాటలు చరణ్కు కూడా నచ్చలేదని, అందుకే సోషల్ మీడియాలో తమన్ను అన్ఫాలో చేశాడని ఓ న్యూస్ను వైరల్ చేశారు. అయితే ఇది తప్పని తాజాగా తేలిపోయింది. అసలు చరణ్ ముందు నుంచే తమన్ను ఫాలో అవడం లేదు. అలాంటిది ఎలా అన్ఫాలో చేస్తారు చెప్పండి? సో అది ఫేక్ న్యూస్, ఎవరూ పట్టించుకోకండి. జక్కన్న డైరెక్షన్లో సూపర్ స్టార్ మహేష్ బాబు చేస్తున్న SSMB 29 cinema కోసం మహేష్ ఏకంగా 350 కోట్ల నుంచి 500 కోట్ల మధ్యలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టుగా ఫిలిం నగర్ నుంచి ఓ టాక్ అయితే బయటికి వచ్చింది. అయితే ఈ అమౌంట్ను నేరుగా కాకుండా సినిమా రిలీజ్ అయ్యి అది హిట్ అయ్యాక వచ్చిన లాభాల్లో దాదాపు 35% వాటాగా తీసుకోనున్నారట మహేష్. అయితే మహేష్ తీసుకున్న ఈ స్టాండ్తో ప్రొడ్యూసర్ సేఫ్ అనే టాక్ వస్తోంది. 1000 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న SSMB 29 cinema result ఒకవేళ తేడా కొట్టినా, లాభం తక్కువగా వచ్చినా మహేష్ తీసుకున్న తన రెమ్యూనరేషన్ పాలసీతో ప్రొడ్యూసర్ సేఫ్ అవుతాడని ఫిలిం అనలిస్టులు అంటున్నారు.
100వ సినిమా అంటే ఎవరికైనా స్పెషలే. అందుకే కింగ్ నాగ్ కూడా తన 100వ సినిమాను మెమరబుల్ సినిమాగా ఉండాలని ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నారు. విజువల్ వండర్గా హై బడ్జెట్తో తన 100వ సినిమా ఉండాలని ఓ సందర్భంలో చెప్పారు కూడా. ఇక చెప్పినట్టే ఈ సినిమా కోసం అడుగులు వేస్తున్నారట నాగార్జున. 100 కోట్ల బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో విజువల్ వండర్గా తన సినిమాను తీసుకురానున్నారట. అందుకోసం తమిళ డైరెక్టర్ కార్తిక్ను ఎంచుకున్నారట. ఇప్పటికే కార్తిక్ కూడా నాగ్తో చేసే సినిమా కోసం వర్క్ మొదలెట్టాడని inside talk. Mohan Lal lead రోల్లో తెరకెక్కిన లేటెస్ట్ మూవీ L2 Empuraan. గురువారం రిలీజ్ అయిన ఈ సినిమా ట్రైలర్ మీద ప్రశంసలు కురిపించారు దర్శకుడు రాజమౌళి. తొలి షాట్ నుంచే ట్రైలర్ ఆకట్టుకుందన్నారు. లూసిఫర్కు ప్రీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ మూవీకి పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకుడు. మార్చి 27న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. Naga Chaitanya Sobhita photoshoot pics social మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెళ్లి తర్వాత ఈ జంట చేసిన తొలి ఫోటోషూట్ కావడంతో ఆన్లైన్లో ట్రెండ్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఓ మ్యాగజైన్ కవర్ పేజ్ కోసం ఈ ఫోటోషూట్ చేశారు చై శోభిత. తండేల్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న నాగ చైతన్య ప్రజెంట్ బ్రేక్లో ఉన్నారు. నెక్స్ట్ కార్తిక్ దండు దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు. ప్రభాస్ హీరోగా నటిస్తున్న cinema the Raja Saab People Media Factory సంస్థ నిర్మిస్తోంది. ఈ చిత్రాన్ని సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. టీజర్ని వచ్చే నెలలో విడుదల చేయాలన్నది మేకర్స్ ప్లాన్. వాటికి సంబంధించిన పనులతో బిజీగా ఉంది మూవీ టీం. ఒడిశాలోని అత్యంత ఎత్తైన శిఖరం దేవ్మాలిని సోలోగా ట్రెక్కింగ్ చేసినట్టు తెలిపారు ప్రముఖ దర్శకుడు రాజమౌళి. ఆ శిఖరం నుంచి వ్యూ అద్భుతంగా ఉందన్నారు. కానీ అక్కడ అపరిశుభ్ర పరిస్థితులు తనను బాధించాయని చెప్పారు. సివిక్ సెన్స్తో సానుకూల మార్పులు సాధ్యమేనన్నారు. సందర్శకులు అక్కడ ప్లాస్టిక్ పడేయకుండా తమతో తీసుకెళ్లాలని కోరారు.